ఈరోజు ర్యాపిడ్ రివిజన్ క్లాస్లో భాగంగా డిస్కస్ చేయబోయే టాపిక్ భారతదేశ భౌగోళిక అమరిక మరియు ఉనికి. భారతదేశాన్ని కొన్ని గ్రంథాల ప్రకారం కొన్ని పేర్లు ఉన్నాయి. అవి ఏంటంటే, పురాణాలు భారతదేశాన్ని జంబూ ద్వీపం అని పిలిచాయి. జైన మత గ్రంథం నబీ వర్ష అని పిలిచింది. భారతదేశానికి ఇండియా అని పేరు రావడానికి ప్రధాన కారణం గ్రీకులు. ఎందుకంటే వీళ్ళు సింధు నదిని ఇండస్ నది అని పిలిచేవారు. ఈ ఇండస్ నది పేరు మీద ఇండియా అని పేరు వచ్చింది. భారతదేశానికి హిందుస్థాన్ అని పేరు రావడానికి ముఖ్య కారణం పర్షియన్స్. అయితే ప్రాచుర్యంలోకి తీసుకువచ్చింది అరబ్బులు. భారత ఉపఖండ దేశాలు లేదా దక్షిణ ఆసియా దేశాల కోసం చూద్దాం. ఇది ఆసియా ఖండం అనుకుంటే ఈ ఉత్తరం సైడ్ ఉన్నవన్నీ ఉత్తరాసియా దేశాలు, దక్షిణం సైడ్ ఉన్నవన్నీ దక్షిణాసియా దేశాలు. అయితే ఈ దక్షిణాసియా దేశాలన్నింటినీ కలిపి ఏమన్నారు? భారత ఉపఖండ దేశాలు అని పిలిచేవారు. ఇవి ఎన్ని ఉన్నాయంటే ఏడు దేశాలు ఉన్నాయి. ఈ ఏడు దేశాలు భారతదేశం, పాకిస్తాన్, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవులు. అయితే ఈ ఏడు దేశాల్లో పెద్ద దేశం భారతదేశం, చిన్న దేశం మాల్దీవులు. ఈ దక్షిణాసియా దేశాలన్నీ కలిపి దక్షిణాసియా ప్రాంతీయ సహకార కూటమి అని అనే విధంగా ఏర్పడ్డాయి. దీన్నే మనం సార్క్ దేశాలు అని పిలుస్తాం. ఇప్పుడు మనం భారతదేశ ఉనికి అంటే భారతదేశం ఏ అక్షాంశాల మధ్య ఉంది, ఏ రేఖాంశాల మధ్య ఉందో కరెక్ట్గా చూద్దాం. ఇప్పుడు భూమికి ఇలా ఉంటే అడ్డంగా గీచిన వాటిని అక్షాంశాలు అంటారు. ఇది జీరో డిగ్రీల అక్షాంశం, దీన్నే భూమధ్య రేఖ అంటాం. ఈ ఉత్తరం సైడ్ అన్ని ఏమంటాం? ఉత్తరం సైడ్ గీసిన వాటిని అన్నింటినీ ఉత్తర అక్షాంశాలని, దక్షిణం వైపు గీసిన వాటిని అన్ని దక్షిణ అక్షాంశాలని అంటాం భూమధ్య రేఖకు. అయితే భారతదేశం కరెక్ట్గా ఎక్కడ లొకేట్ అయ్యి ఉంది? ఈ ప్లేస్లో లొకేట్ అయ్యింది. అంటే భారతదేశం ఉత్తరం సైడ్ ఉందా, దక్షిణం సైడ్ ఉందా భూమధ్య రేఖకు? ఉత్తరం సైడ్ ఉంది. అయితే భారతదేశం ఇప్పుడు అక్షాంశాల పరంగా ఉత్తర అక్షాంశాల మధ్య లొకేట్ అయ్యి ఉంది. అయితే ఇది జీరో డిగ్రీల అక్షాంశం అనుకున్నట్టయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇలా అక్షాంశాలు ఉంటాయి. భారతదేశాన్ని మొదటగా టచ్ అవుతున్న అక్షాంశం ఏంటంటే ప్రధాన భూభాగంకి ఎనిమిది డిగ్రీల ఉత్తర అక్షాంశం టచ్ అవుతుంది. చివరన టచ్ అవుతున్న అక్షాంశం ఏంటంటే ముప్పై ఏడు డిగ్రీల ఉత్తర అక్షాంశం టచ్ అవుతుంది. మనకి ఏం కరెక్ట్గా ఇప్పుడు మ్యాప్లో చూసుకున్నట్టయితే భారతదేశాన్ని ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల ఉత్తర అక్షాంశం టచ్ అవుతుంది. అదే చివరిని ఏం టచ్ అవుతుంది? ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశం టచ్ అవుతుంది. ఈ నిమిషం ఎన్ని ఎందుకంటామంటే ఈ డిగ్రీకి డిగ్రీకి మధ్య ఉన్న దాన్ని నిమిషం అంటాం. నిమిషాన్ని ఒక గీతతో సూచిస్తాం. అదే నిమిషానికి నిమిషానికి మధ్య ఉన్న దాన్ని సెకండ్స్ అంటాం. ఇలా రెండు గీతలతో సూచిస్తాం సెకండ్స్ని. ఇప్పుడు క్వశ్చన్ డైరెక్ట్గా, భారతదేశం ఏ అక్షాంశాల మధ్య ఉంది? ఉత్తర అక్షాంశాల మధ్య ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల వరకు ఉంది అని చెప్పాలి. అయితే ఇప్పుడు మనం భారతదేశం ఏ అక్షాంశాల మధ్య ఉందో చూసాం. ఇప్పుడు ఏ రేఖాంశాల మధ్య విస్తరించి ఉందో చూద్దాం.
భూమి ఇలా అనుకుంటే భూమికి నిలువుగా గీచిన రేఖలనే రేఖాంశాలు అంటారు. ఇందాక అడ్డంగా గీస్తే అక్షాంశాలు, నిలువుగా గీస్తే రేఖాంశాలు. బా ఈ ఈ జీరో డిగ్రీల రేఖాంశాన్ని గ్రీనిచ్ రేఖ అంటారు. దీనికి తూర్పు సైడ్ ఉన్నవన్నీ తూర్పు రేఖాంశాలని, పడమర సైడ్ ఉన్నవన్నీ పడమర రేఖాంశాలని మనం చెప్పుకోవాలి. అయితే భారతదేశం ఎక్కడ లొకేట్ అయ్యి ఉంది? కరెక్ట్గా ఈ ప్లేస్లో ఉందన్నమాట. అప్పుడు భారతదేశం తూర్పు సైడ్ రేఖాంశాల్లో ఉందా, పడమర సైడ్ రేఖాంశాల్లో ఉందంటే తూర్పు రేఖాంశాల దగ్గర ఉన్నది. అయితే భారతదేశం మొదటగా టచ్ అవుతున్న, తాకుతూ వెళ్తున్న రేఖాంశం ఏంటంటే అరవై ఎనిమిది డిగ్రీల రేఖాంశం. చివరగా తాకుతూ వెళ్తున్న రేఖాంశం ఏంటంటే తొంభై ఏడు డిగ్రీల రేఖాంశం. ఇక్కడ మ్యాప్లో చూస్తున్నట్టయితే భారతదేశాన్ని అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల రేఖాంశం టచ్ అవుతూ ఉంది. అదే చివరగా చూసినట్టయితే తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల రేఖాంశం టచ్ అవుతూ ఉంది. ఇప్పుడు మనం డైరెక్ట్ గా చూసినట్టయితే భారతదేశం ఎనభై నాలుగు డిగ్రీ ఎనభై ఎనిమిది డిగ్రీల నాలుగు సెకండ్ల సారీ ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. రేఖాంశాల పరంగా అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది అని చెప్పుకోవాలి. అయితే భారతదేశం ఉత్తర చివర భాగం ఏమిటి, దక్షిణ చివర భాగం ఏమిటి, తూర్పు చివర భాగం ఏమిటి, పడమర చివర భాగం ఏంటో మనం చూద్దాం. ఇప్పుడు తూర్పున భారతదేశం చివరి ప్రాంతం దీపు కనుమ లేదా కిబూతు కనుమ అని చెప్పుకోవాలి. అదే పడమర చివరి భాగం రాణి ఆఫ్ కచ్ లేదా గహిర్ మోతి అని చెప్పుకోవాలి. అదే ఉత్తర చివరి భాగం ఇందిరా కాల్, దక్షిణ చివరి భాగం ఇందిరా పాయింట్ లేదా పిగ్మోలియన్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఇది అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది. అయితే భారతదేశం ప్రధాన భూభాగంలో అంటే దీవులు మినహాయించి ప్రధాన భూభాగంలో చివరి భాగం ఏమిటి అంటే కన్యాకుమారి అని చెప్పు. ఇప్పుడు మనం ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం కర్కట రేఖ గురించి ఏమి ఏమి స్పెషాలిటీస్ ఉన్నాయో చూద్దాం. ఈ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం కర్కట రేఖ అనేది భారతదేశాన్ని రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది. ఇది ఒక ఊహారేఖ. అక్షాంశాలు రేఖాంశాలు అనేవి ఊహారేఖలు. అయితే భారతదేశాన్ని ఉత్తర మరియు దక్షిణ భూభాగాలుగా వేరు చేస్తున్న రే అక్షాంశం ఏమిటి అని మనల్ని అడిగితే ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, దాన్నే కర్కట రేఖ అని చెప్పుకోవాలి. అయితే ఇది ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది? ఎనిమిది రాష్ట్రాల గుండా ప్రయాణం చేస్తుంది. అయితే ఎనిమిది రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవడానికి కోడు రామస్, జాపత్రి, మింగు అనే కోడ్ గుర్తుపెట్టుకోవాలి. రామస్ అంటే ఇక్కడ రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్. జాపత్రి అంటే జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర. ఇక్కడ మిజోరాం, గుజరాత్ చివరి అనమాట ఇంకా రెండును. అయితే మనకి అక్షాంశాలు ఇలా తూర్పు సైడ్ నుంచి పడమర సైడ్ ప్రయాణిస్తాయి. అయితే ఈ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం అనేది కర్కట రేఖ ఏ రాష్ట్రం గుండా ముందు వెళ్తుందంటే ఇలా వెళ్తప్పుడు ఫస్ట్ మిజోరాం టచ్ అవుతుంది, చివరి ఏం టచ్ అవుతుంది? గుజరాత్ టచ్ అవుతుంది అనమాట.
అంటే కర్కట రేఖ మొదట ప్రయాణించిన రాష్ట్రం మిజోరాం, చివరి ప్రయాణించిన రాష్ట్రం గుజరాత్. అయితే ఎక్కువ దూరం మధ్యప్రదేశ్ నుంచి, తక్కువ దూరం రాజస్థాన్ నుంచి వెళ్తుందన్నమాట. ఈ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశమైన కర్కట రేఖను ఏ నదులు ఖండిస్తున్నాయి అంటే దీన్ని ఏ నదులు ఇలా ఖండిస్తూ వెళ్తున్నాయో చూద్దాం. గుజరాత్లో మహి, సబర్మతి, ఎంపీలో చంబలో, ఎంపీ అంటే మధ్యప్రదేశ్లో చంబల్, బెట్వా, కెన్నో, సోను ఈ నాలుగు నదులు, జార్ఖండ్లో దామోదర్ నది, వెస్ట్ బెంగాల్లో హుగ్లీ నది, దామోదర్ నది ఇలా దీన్ని ఖండిస్తూ వెళ్తాయి. ఇక్కడ మనం ఖండిస్తున్న నదులు చూసాం. ఇలా ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం కర్కట రేఖకు సమాంతరంగా ప్రవహిస్తున్న నది ఏమిటంటే దామోదర్ నది. ఇవన్నీ ఇలా ఖండిస్తూ వెళ్తుంటే దామోదర్ నది మాత్రం ఇలా సమాంతరంగా వెళ్తుంది అనమాట. కర్కట రేఖ వెళ్తున్న రాజధాని నగరం ఏమిటంటే రాంచీ. రాంచీ అనే రాజధాని నగరం గుండా కర్కట రేఖ వెళ్తుంది. కర్కట రేఖ ఏ పార్క్ గుండా వెళ్తుందంటే కన్హా అనే నేషనల్ పార్క్, ఇది మధ్యప్రదేశ్లో ఉంది, దీని గుండా ప్ర- ప్రయాణిస్తుంది. భారతదేశ ప్రామాణిక రేఖ ఏంటంటే, అంటే మనం రేఖాంశాల ఆధారంగా భూమికి నిలువుగా గీచిన రేఖలనే రేఖాంశాలు అంటారు. ఈ రేఖాంశాల ఆధారంగా ఒక దేశం యొక్క ప్రామాణిక సమయం అంటే టైం అనేది డిసైడ్ అవుతుంది. మన భారతదేశాన్ని ఎనభై రెండున్నర డిగ్రీల రేఖాంశం గుండా ప్రవహిస్తుంది అనమాట. మన భారతదేశం ఏంటి? మన భారతదేశం గుండా ఎనభై రెండున్నర డిగ్రీల రేఖాంశం, తూర్పు రేఖాంశం ప్రయాణిస్తుంది. ఈ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఆధారంగా భారతదేశానికి టైం అనేది డిసైడ్ చేశారు. ఈ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది? ఐదు రాష్ట్రాల గుండా వెళ్తుంది. అవేంటి? ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్. ఇంకా ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా వెళ్తుంది. అది ఏంటంటే పాండిచ్చేరిలో ఉన్న యానాం. భారతదేశం ఏ రైల్వే స్టేషన్ టైం ఆధారితంగా టైం డిసైడ్ చేశారంటే మిర్జాపూర్ రైల్వే స్టేషన్. దీన్నే వింధ్యాచల్ రైల్వే స్టేషన్ అని అంటారు. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. భారతదేశ ప్రామాణిక రేఖ అయిన ఎనభై రెండున్నర డిగ్రీలకు జీరో డిగ్రీల రేఖాంశమైన గ్రీనిచ్ రేఖకు మధ్య తేడా ఎంత అంటే ఐదున్నర గంటలు. ఈ ఐదున్నర గంటలు ఏ విధంగా వచ్చాయని మనకు డౌట్ రావచ్చు కదా. మనకి ఇలా భూమి తీసుకుంటే జీరో డిగ్రీల రేఖాంశం అనేది మనం ఈ విధంగా భూమిని తీసుకుంటే మధ్య నుంచి వెళ్ళేది కరెక్ట్గా జీరో డిగ్రీల రేఖాంశం. భారతదేశ రేఖాంశం ఏంటి? ఎనభై రెండున్నర డిగ్రీల రేఖాంశం టైం అన్నమాట భారతదేశం అనేది. అయితే ఒక రేఖాంశానికి ఒక రేఖాంశానికి తేడా ఎంత? ఒక రేఖాంశం నుంచి ఇంకో రేఖాంశానికి టైం డిఫరెన్స్ నాలుగు నిమిషాలు. అయితే ఈ జీరో డిగ్రీల నుంచి భారతదేశం దానికి ఎన్ని రేఖాంశాలు టైం డిఫరెన్స్ ఉంది, ఎన్ని రేఖాంశాలు తేడా ఉంది? ఎనభై రెండు రేఖాంశాలు తేడా ఉంది. మన ఒక రేఖాంశానికి ఒక రేఖాంశానికి తేడా ఎంత? నాలుగు నిమిషాలు. ఈ ఎనభై రెండు నాలుగుతో ఇంటూ చేస్తే మూడు వందల ఇరవై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. దీన్ని అరవైతో భాగించాలి. అప్పుడు మనకి ఐదున్నర గంటలు, ఎంత? ఐదు పాయింట్ నలభై, సుమారు ఐదున్నర గంటలు వస్తుందన్నమాట. ఈ ఐదున్నర గంటలు ఏ విధంగా టైం డిఫరెన్స్ వచ్చాయంటే జీరో డిగ్రీస్ నుంచి ఎనభై రెండున్నర డిగ్రీలకి ఉన్న టైం వ్యత్యాసం ఐదున్నర గంటలు. క్వశ్చన్ మనకి ఇంకో విధంగా అడగవచ్చు. అదేంటంటే భారతదేశ చివరి మొదటి రేఖాంశమైన అరవై ఎనిమిది డిగ్రీల రేఖాంశం చివరి రేఖాంశమైన తొంభై ఏడు డిగ్రీల మధ్య టైం వ్యత్యాసం ఎంత అని అడుగుతారు. అప్పుడు మనకి అరవై ఎనిమిది నుంచి తొంభై ఏడు రేఖాంశాలు తీస్తే ఎంత? సుమారు ముప్పై రేఖాంశాలు అనేవి భారతదేశం గుండా పోతున్నాయి. అంటే ఒక్కొక్క రేఖాంశం దాటడానికి టైం ఎంత అని చెప్పుకున్నాం? నాలుగు నిమిషాలు అని చెప్పుకున్నాం. అప్పుడు ముప్పై ఇంటూ నాలుగు నూట ఇరవై నిమిషాలు. గంటకి ఎన్ని నిమిషాలు అండి? అరవై నిమిషాలు. అప్పుడు నూట ఇరవై నిమిషాలు అంటే ఎన్ని? రెండు గంటలు. ఇలా భారతదేశం పడమర అయిన అరవై ఎనిమిది డిగ్రీల రేఖాంశం నుంచి తొంభై ఏడు డిగ్రీల రేఖాంశం తూర్పు సైడు రెండింటి మధ్య టైం వ్యత్యాసం రెండు గంటలు అని చెప్పుకోవాలి మనం. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఇరవై నాలుగు కాలమండలాలుగా విభజించారు. అయితే ఇరవై నాలుగు కాలమండలాల్లో అత్యధిక కాలమండలాలు కలిగిన దేశం ఫ్రాన్స్. ఫ్రాన్స్ కింద పన్నెండు కాలమండలాలు ఉన్నాయి. అమెరికాకు పదకొండు కాలమండలాలు ఉన్నాయి. రష్యాకి తొమ్మిది కాలమండలాలు ఉన్నాయి. ఇలా అత్యధిక కాలమండలాలు కలిగిన దేశం ఏదంటే మనం ఫ్రాన్స్ అని చెప్పుకోవాలి. ఎన్ని? పన్నెండు కాలమండలాలు. ఇప్పుడు భారతదేశం తూర్పు నుంచి పడమరకి ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్లు ఉంది అంటే రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్లు. ఇంకా ఉత్తరం నుంచి దక్షిణానికి ఎన్ని కిలోమీటర్లు ఉంది అని అంటే మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్స్. ఈ తూర్పు మరియు పడమర సారీ తూర్పు మరియు పడమరకి ఎంత? రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు. ఉత్తరం నుంచి దక్షిణకు మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. అంటే ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఎంత తేడా? రెండు వందల ఎనభై ఒకటి. మూడు వేల రెండు వందల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు తీస్తే రెండు వందల ఎనభై ఒకటి. అంటే భారతదేశం యొక్క తూర్పు పడమరల ఉత్తర దక్షిణాల మధ్య మొత్తం వ్యత్యాసం ఎంత వ్యత్యాసం ఎంత అంటే రెండు వందల ఎనభై ఒకటి అని మనం చెప్పుకోవాలన్నమాట.
ఇప్పుడు భారతదేశం మొత్తం విస్తీర్ణం ఎంత అని అడుగుతారు. ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్స్ అని గుర్తుపెట్టుకోవాలి. దీని షార్ట్కట్లో ముప్పై రెండు ఎనభై ఏడు రెండు వందల అరవై మూడు అలా గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచ భూభాగంలో భారతదేశ భూభాగం ఎంత శాతం అంటే రెండు పాయింట్ నాలుగు శాతం. మొత్తం భూభా భౌగోళిక విస్తీర్ణంలో ఎంత ఎంత అంటే జీరో పాయింట్ యాభై ఏడు శాతం. ఇది ఓన్లీ భూభాగంలో, ఇది మొత్తం భూమి. మొత్తం ప్రపంచ భూభాగం అంటే ఇక్కడ ఓన్లీ ఖండాలు మాత్రమే తీసుకోవాలి, ఇక్కడ మొత్తం భూమిని తీసుకోవాలి. అయితే జనాభా ఎంత అంటే పదిహేడు పాయింట్ ఆరు శాతం. విస్తీర్ణ పరంగా భారతదేశం ఎన్నవ దేశం? ఏడవ దేశం. అంటే మొదటి దేశం Russia, Canada, America, China, Brazil, Australia. ఇలా మొదటి ఆరు దేశాల తర్వాత ఏడవ దేశం విస్తీర్ణ పరంగా ఇండియా. ఇప్పుడు భారతదేశ భూభాగ సరిహద్దు చూద్దాం. భారతదేశం ఇలా పొరుగున ఏడు దేశాలతో ఏడు దేశాలతో సరిహద్దును పంచుకుంటుంది. అవేంటి? Pakistan, Afghanistan, China, Nepal, Bhutan, Myanmar, Bangladesh. ఇలా ఏడు దేశాలతో మనకి భారతదేశం భూభాగ సరిహద్దు పంచుకుంటుంది. భారతదేశం మొత్తం ఇరవై ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అయితే భూ సరిహద్దు ఏడు దేశాలతో పంచుకుంటుందని మనకు తెలుసు. అయితే దీని పొడవు ఎంత? ఏది ఇక్కడ ఇలా ఈ సరిహద్దు పంచుకుంటున్న భూభాగం ఎంత భారతదేశంలో అంటే పదిహేను వేల నూట ఆరు కిలోమీటర్లు. పదిహేను వేల నూట ఆరు కిలోమీటర్ల పొడవు భూ సరిహద్దు ఉంది. అయితే ఈ బోర్డర్లో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఇతర దేశాలతో భూభాగం పంచుకుంటున్న రాష్ట్రాలు పదహారు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు జమ్మూ కాశ్మీరు, చైనా సారీ జమ్మూ కాశ్మీరు, లడఖ్, ఈ రెండు కూడా కేంద్రపాలిత ప్రాంతాలు అన్నమాట. ఎక్కువ భూభాగ సరిహద్దు గల రాష్ట్రం ఏమిటంటే పశ్చిమ బెంగాల్. అదే తక్కువ భూభాగ సరిహద్దు గల రాష్ట్రం నాగాలాండ్. భారతదేశంలో విస్తీర్ణ పరంగా పెద్ద రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. దీనికి కోడు రమా మా ఊరు. రా అంటే రాజస్థాన్, మా అంటే మధ్యప్రదేశ్, మా అంటే మహారాష్ట్ర, ఊ అంటే ఉత్తరప్రదేశ్. అయితే చిన్న రాష్ట్రాలు ఏమిటి? గోవా, సిక్కిం, త్రిపుర, నాగాలాండ్. దీనికి మనం నాలుగు గుర్తుంచుకోవడానికి కోడ్ నా జిఎస్టి లేదా జిఎస్టి నా అంటే గోవా, సిక్కిం, త్రిపుర, నాగాలాండ్. విస్తీర్ణ పరంగా కేంద్రపాలిత ప్రాంతాల్లో పెద్దవి ఏమిటి, చిన్నవి ఏమిటో చూద్దాం. మనకి ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని తెలుసు. అందులో పెద్దది లడక్, తర్వాత జమ్మూ కాశ్మీర్, తర్వాత అండమాన్ నికోబార్, తర్వాత ఢిల్లీ. చిన్న కేంద్రపాలిత ప్రాంతాలు లక్షద్వీపులు, తర్వాత చండీగఢ్, తర్వాత పుదుచ్చేరి, తర్వాత డామన్ అండ్ డయ్యూ.
భారతదేశం ఏడు దేశాలతో సరిహద్దు పంచుకుంటుందని తెలుసు. అయితే ఏడు దేశాలు వరుసగా చూద్దాం. అంటే ఎక్కువ బార్డర్ నుంచి తక్కువ బార్డర్ అనమాట. ఎక్కువ బార్డర్ కలిగిన దేశం ఏంటి భారతదేశంతో? భూభాగ సరిహద్దు బంగ్లాదేశ్ నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు, చైనా మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, పాకిస్తాన్ మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్లు, నేపాల్ పదిహేడు వందల యాభై ఒకటి కిలోమీటర్లు, మయన్మార్ పదహారు వందల నలభై మూడు కిలోమీటర్లు, భూటాన్ ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు, ఆఫ్ఘనిస్తాన్ నూట ఆరు కిలోమీటర్లు. అయితే భూభాగ సరిహద్దు ఎక్కువగా గల రాష్ట్రం బంగ సారీ దేశం బంగ్లాదేశ్. భారతదేశంతో తక్కువ భూభాగ సరిహద్దు గల దేశం ఆఫ్ఘనిస్తాన్. ఇలా చెప్పుకోవాలి. మొదటి నాలుగు దేశాలు ఏమిటి ఎక్కువ భూభాగ సరిహద్దు కలిగినవి అంటే బంగ్లాదేశ్, చైనా, పాకిస్తాన్, నేపాల్. ఇంకా ఎగ్జామినర్ ఇంకా ఎగ్జామినర్ మనం కన్ఫ్యూజ్ చేయాలంటే బంగ్లాదేశ్ ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది అని అడుగుతారు. బంగ్లాదేశ్, నేపాల్ ఈ రెండు కూడా ఐదు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉందన్నమాట. చైనా నాలుగు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. చైనాతో పాటు మయన్మార్, భూటాన్. ఏంటి? చైనా, మయన్మార్, భూటాన్ నాలుగు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉన్నాయి. బంగ్లాదేశ్, నేపాల్ ఐదు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉన్నాయి. పాకిస్తాన్ పాకిస్తాన్ మూడు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. ఆఫ్ఘనిస్తాన్ కేవలం ఒక్క రాష్ట్రంతోనూ లేదా ఒక్క కేంద్రపాలిత ప్రాంతంతో మాత్రమే సరిహద్దు కలిగి ఉంది. ఒక్క ప్రాంతంతోనే సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రం, ఒక దేశం ఏమిటి? ఆఫ్ఘనిస్తాన్. ఐదు రాష్ట్రాలతో బోర్డర్ షేర్ చేసుకుంటున్న దేశం ఏంటి? బంగ్లాదేశ్, నేపాల్. ఇలా గుర్తుంచుకోవాలి మనం. ఇప్పుడు భారతదేశం యొక్క జల సరిహద్దు ఏంటో చూద్దాం. ఇంతకుముందు పైన చూసాం భూభాగ సరిహద్దు ఏ విధంగా ఉందో. ఇప్పుడు సముద్ర తీరరేఖ ప్రాంతం, జల భూభాగ సరిహద్దు, జలభాగ సరిహద్దు ఏ ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఎన్ని దేశాలతో ఉందో చూద్దాం. ఇప్పుడు భారతదేశం ఏడు దేశాలతో జల సరిహద్దు కలిగి ఉంది. అవి పాకిస్తాన్, మాల్దీవులు, శ్రీలంక, ఇండోనేషియా, థాయిలాండ్, బంగ్లాదేశ్, మయన్మార్. ఈ ఏడు దేశాలతో భారతదేశం జలభాగ సరిహద్దు ఉంది. అయితే భారతదేశాన్ని ఏ సముద్రాలు భారతదేశం తీరరేఖ కలిగి ఉందంటే అరేబియా, హిందూ, బంగాళాఖాతంతో తీరరేఖ కలిగి ఉంది. అయితే తీరరేఖ కలిగిన రాష్ట్రాలు ఎన్ని? తొమ్మిది రాష్ట్రాలు. తీరరేఖ కలిగిన కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని? నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు. ఈ విధంగా మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు రీసెంట్ డేటా ప్రకారం భారతదేశ తీరరేఖ ఎంత? పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు. అయితే ఇంతకుముందు ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లు ఎంత ఉండేది. ప్రజెంట్ డేటా ప్రకారం మాత్రం పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు. అయితే ఇంతకు ముందులాగే ఎక్కువ తీరరేఖ కలిగిన ప్రాంతాలు ఏమిటి, తక్కువ తీరరేఖ ప్రాంతాలు కలిగినవి ఏంటో చూద్దాం. గుజరాత్ రెండు వేల మూడు వందల నలభై, తర్వాత తమిళనాడు వెయ్యి అరవై ఎనిమిది, ఆంధ్రప్రదేశ్ వెయ్యి యాభై మూడు. ఆంధ్రప్రదేశ్ రఫ్గా తొమ్మిది వందల డెబ్బై మూడు ఉండేది ఇంతకు ముందు, సెకండ్ ప్లేస్లో ఉండేది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మూడో ప్లేస్లో ఉంది రెండు వేల ఇరవై నాలుగు డేటా ప్రకారం. ఇది మన విద్యార్థులందరూ గుర్తుంచుకోవాలి. తర్వాత మహారాష్ట్ర నాలుగో ప్లేస్లో ఉంది. ఇప్పుడు గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం అత్యధిక తీరరేఖ కలిగిన ప్రాంతాలు. ఇప్పుడు తక్కువ తీరరేఖ కలిగిన ప్రాంతాలు ఏంటి? గోవా, కర్ణాటక, ఒడిస్సా, కేరళ. ఈ నాలుగు కూడా తక్కువ తీరరేఖ కలిగిన ప్రాంతాలు. మళ్ళీ చెప్తున్న, తక్కువ అయితే గోవా, కర్ణాటక, ఒడిస్సా, కేరళ. అయితే కేంద్రపాలిత ప్రాంతాల ప్రకారం చూసుకుంటే ఇప్పుడు మన రాష్ట్రాలు చూసాము. ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాల ప్రకారం చూసుకుంటే అండమాన్ నికోబార్ మూడు వేల ఎనభై మూడు, లక్షద్వీప్ నూట నలభై నాలుగు, డయ్యూ డామన్ యాభై నాలుగు, పుదుచ్చేరి నలభై రెండు. ఇలా కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. మొత్తంగా కేంద్రపాలిత ప్రాంతాలు మరియు రాష్ట్రాలు కలిపి క్వశ్చన్లు ఇచ్చి క్రింది వాటిలో ఎక్కువ తీరరేఖ ప్రాంతం కలిగిన ప్రా ఎక్కువ తీరరేఖ కలిగిన ప్రాంతం ఏమిటి అని ఇచ్చారు క్వశ్చన్లో గుజరాత్, తమిళనాడు, అండమాన్, గోవా అని ఇచ్చారు అనుకోండి. మనం గుజరాత్ అని పెట్టకూడదు, ఎందుకంటే ప్రాంతం అడిగాడు కాబట్టి. గుజరాత్ రాష్ట్రం అడిగితే మాత్రం వచ్చింది, ప్రాంతం అడిగారు కాబట్టి అండమాన్ నికోబార్ మూడు వేల ఎనభై మూడు. ఎంతండి? మూడు వేల ఎనభై మూడు. తక్కువ అయితే ఎంత? పుదుచ్చేరి నలభై రెండు మాత్రమే ఉంది. ఇప్పుడు భారతదేశం యొక్క భూ పరివేష్టిత రాష్ట్రాలు ఏమిటో చూద్దాం. భూ పరివేష్టిత రాష్ట్రాలు అంటే ఇతర దేశాలతో కానీ జలభాగాలతో కానీ సంబంధం లేని రాష్ట్రాలు. ఇతర దేశాలతో కానీ జలభాగాలతో కానీ సంబంధం లేని రాష్ట్రాలు. ఎటువంటి అంతర్జాతీయ సరిహద్దు ఉండకూడదు, కేవలం రా మధ్యన ఉండాలి. దీనికి తీరరేఖ ఉండకూడదు, ఇతర దేశాలతో అంతర్జాతీయ సరిహద్దు కూడా ఉండకూడదు. అటువంటి రాష్ట్రాలని భూ పరివేష్టిత రాష్ట్రాలు అంటారు. అయితే మనకి భూపరివేష్టిత రాష్ట్రాలు ఎన్ని? ఐదు రాష్ట్రాలు ఉన్నాయి. అవి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, హర్యానా, జార్ఖండ్. మళ్ళీ చెప్తున్నా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, హర్యానా, జార్ఖండ్. ఇందులో పెద్ద రాష్ట్రం ఏమిటి? ఇందులో భూపరివేష్టిత రాష్ట్రాలలో పెద్ద రాష్ట్రం మధ్యప్రదేశ్, భూపరివేష్టిత రాష్ట్రాల్లో చిన్న రాష్ట్రం హర్యానా. ఈ విధంగా మనం భూపరివేష్టిత రాష్ట్రాలు ఎన్నో తెలుసుకున్నాం.
అయితే భారతదేశంలో రాష్ట్రాలు ఎక్కువ సరిహద్దు ఏ రాష్ట్రాలతో కలిగి ఉన్నాయి అంటే ఉత్తరప్రదేశ్ చుట్టూ ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. అస్సాం ఏడు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. ఛత్తీస్గఢ్ కూడా ఏడు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. కేవలం ఒకే రాష్ట్రంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు సిక్కిం, మేఘాలయ. ఎందుకంటే సిక్కిం అనేది వెస్ట్ బెంగాల్తోనూ, మేఘాలయ అస్సాంతో మాత్రమే సరిహద్దు కలిగి ఉన్నాయి. మిగతా మిగతా ఏ రాష్ట్రంతోనూ బార్డర్ షేరింగ్ అనేది ఉండదు. అయితే ఇక్కడ మ్యాప్లో చూసుకున్నట్టయితే మనం అంతర్జాతీయ సరిహద్దు గుజరాత్కి బెంగాల్కి ఏ విధంగా ఉంటుందంటే భూభాగ సరిహద్దు ఉంటుంది, తీరరేఖ జలభాగ సరిహద్దు కూడా ఉంటుంది. ఇక్కడ పశ్చిమ బెంగాల్ కూడా అంతే. అంటే మన క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? తీరరేఖ మరియు అంతర్జాతీయ సరిహద్దు రెండు కలిగిన రాష్ట్రాలు ఎన్ని అంటే రెండు, గుజరాత్, పశ్చిమ బెంగాల్. ఇలా మనం భారతదేశ భూభాగ సరిహద్దు, జలభాగ సరిహద్దు, భూపరివేష్టిత రాష్ట్రాలు, ఎక్కువ సరిహద్దు కలిగిన రాష్ట్రాలు, ఈ విధంగా మనం ఈరోజు క్లాస్ చూడటం జరిగింది. ఇలానే రోజు geography నుంచి ప్రతి టాపిక్ ఒక చాప్టర్ అనేది ఒక థర్టీ మినిట్స్లో ర్యాపిడ్ రివిజన్ క్లాస్గా చెప్పడం జరుగుతుంది. Thank you.